మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Warangal జిల్లాలో రాజకీయ వేడి కొనసాగుతోంది. కాంగ్రెస్ నేత Kadiam Srihari, బీజేపీ నేత Aruri Ramesh, Kadiam Srihari, Aruri Ramesh మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఈ క్రమంలోనే Kadiam Srihari కుమార్తె Kadiam కావ్యపై Aruri Ramesh తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. Kadiam తనకు వెన్నుపోటు పొడిచారన్న Aruri Ramesh అసెంబ్లీ ఎన్నికల్లో తన ఓటమికి Kadiam Srihari నే కారణమని ఆరోపించారు. అక్రమ ఆస్తులను కాపాడేందుకు Kadiam పార్టీ మారారని ఆరూరి పేర్కొన్నారు. ఈ క్రమంలోనే Aruri Ramesh కు Kadiam Srihari స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తనపై ఆరోపణలు నిరూపిస్తే పోటీ నుంచి తప్పుకుంటానని ఆయన సవాల్ చేశారు. ప్రస్తుతం వీరిద్దరి మధ్య విమర్శలు, ప్రతి విమర్శల నేపథ్యంలో జిల్లాలో రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.